ఈరోజు నేను మిమ్మల్ని కోరేది, ఒక సరికొత్త రికార్డుకి మనం నాంది పలకబోతున్నాం. దీంట్లో మీరు చూసినప్పుడు ఇప్పటికే రిజిస్ట్రేషన్లు స్టార్ట్ అయినాయి. రెండు కోట్ల మంది చేయాలి. ఇప్పటికి ఇరవై ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు మంది చేయాల్సి వస్తే ఇరవై ఎనిమిది లక్షల యాభై ఐదు వేల నలభై ఎనిమిది మంది చేశారు. అంటే మన టార్గెట్ కంటే ముందున్నాం. ట్రైనర్స్ని ట్రైన్ చేస్తున్నాం. ఒక లక్ష ఇరవై ఐదు వేల మందికి కావాల్సి వస్తే లక్ష ఇరవై నాలుగు వేల ఐదు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చాం. మాస్టర్ ట్రైనర్స్ చూస్తే రెండు వేల ఆరు వందల మంది చేయాల్సి వస్తే పదివేల ఆరు వందల మంది మాస్టర్ ట్రైన్స్ ట్రైనర్స్ కూడా తయారయ్యారు. ఎవరైతే మాస్టర్ ట్రైనర్స్ మండల వారిగా వెళ్ళి అక్కడుండే కొంతమందిని ట్రైన్ చేసి వాళ్ళు గ్రామం వారిగా పంపించి గ్రామం వారిగా శిక్షణ ఇప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. జిల్లా వారిగా థెమెటిక్ సెషన్స్ పెడితే ఇరవై ఆరులో రెండు ఇప్పటికి కావాలి, రెండు చేశారు. ఇంకో పక్క టూరిస్ట్ స్పా స్పాట్స్లో వంద చేయాలి, ఇప్పటికి తొమ్మిది చేయాలి, ఇప్పటికే ఎనిమిది చేశారు. అంటే ప్రోగ్రాం అంతా కూడా ఒక షెడ్యూల్ ప్రకారం ముందుకు పోతా ఉంది. పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రామాల్లో పెట్టుకున్నాం. ఇప్పటికి ఆరు వేలు చేయాలి, ఇప్పటికి మూడు వే నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది చేశారు. మొత్తం కూడా ఒక పద్ధతి ప్రకారం మనం అనుకున్న ప్రకారం ముందుకు పోతున్నాం.